హాయ్ అండి, ఈరోజు వంకాయ పచ్చళ్ళలో రకాలు చెప్తాను మీకు. వంకాయ పెరుగు పచ్చడి. వంకాయ కాల్ చేసుకోవడం, పచ్చడి వంకాయలు ఉంటాయి కదా పెద్దవి, చక్కగా దూమెరుగ్గా నూనె రాసి కాల్ చేసుకుని రెండు వేంపులను కాలిన తర్వాత పక్కన పెట్టుకుని నీళ్ళు చల్లుకుంటే పై తొక్క ఈజీగా వచ్చేస్తుంది. పుచ్చు లేకుండా చూసుకోవడం. కమ్మటి పెరుగులో కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ పోపు పెట్టుకోవడం, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవడం, ఈ గుజ్జులా చేసేసుకుని ఈ వంకాయని అందులో కలిపేసుకోవడం చాలా బాగుంటుంది. తర్వాత వంకాయ కాల్ చేసుకుని ఇలాగే ఆవాలు, మెంతులు, మినపప్పు, రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు పోపు వేయించేసుకుని చింతపండు, చిన్న బెల్లం ముక్క ఇవి నోట్లో దంపేసుకుని ఒక ఉల్లిపాయ, పచ్చిల్లిపాయ, ఈ వంకాయ గుజ్జు వేసి కూడా తొక్కేసుకోవాలి. చాలా బాగుంటుందండి. అప్పుడు ఇదేంటి దీన్ని వంకాయ బండ పచ్చడి, రోటి పచ్చడి అంటాము. ఉంటాను, మీ Vijaya పన్నాల.